రాష్ట్రంలోని ఉద్యోగుల పోస్టల్ బ్యాలెట్లపై ఎన్నికల అధికారి కీలక ప్రెస్ మీట్ అయితే పెట్టారు. సో ఏం చెప్పారు ఏంటనేది అయితే పూర్తి వివరాలు అయితే చూద్దాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులందరూ కూడా పోస్టల్ బ్యాలెట్ అయితే ఉపయోగించిన ఓట్లు అయితే వేశారు కదా, దానికి సంబంధించి పోస్టల్ బ్యాలెట్లపై మరోసారి స్పష్టత ఇచ్చిన ఈసీ. పోస్టల్ బ్యాలెట్ల వ్యవహారంలో కేంద్ర ఎన్నికల సంఘం మరోసారి స్పష్టత ఇచ్చింది. ఫామ్ 13Aపై అటెస్టేషన్ అధికారి సంతకం మాత్రమే ఉండి సీల్ హోదా లేకపోయినా ఆ సీలు అదేవిధంగా హోదా లేకపోయినా ఆ ఓటు చెల్లుబాటు అవుతుందని ఈసీ తెలిపింది. అలాంటి ఓట్లను చెల్లుబాటు అయ్యేవిగా గుర్తించాలని కూడా రిటర్నింగ్ అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. ఆర్ఓ ధృవీకరణ తర్వాతే అటెస్టేషన్ అధికారి ఫామ్ 13Aపై సంతకం చేశారని ఎన్నికల సంఘం స్పష్టం చేసింది. ఈ మేరకు ఏపీ సీఈఓ ముఖేష్ కుమార్ మీనాకు కేంద్ర ఎన్నికల సంఘం అధికారులు లేఖ అయితే రాశారు. ఈ నేపథ్యంలో వీరు కూడా తెలియజేశారన్నమాట ఈ విధంగాన. సో ఈ విధంగా ఉద్యోగులు ఎవరైతే పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓట్లు ఉపయోగించారో వారు ఎవరు కూడా సో కంగారు పడే పని అయితే లేదు, వారికైతే స్పష్టత అయితే వచ్చేసింది అనమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.